చెప్పేసి నేను మాట్లాడేది కాదండి.
ఒక్క నిమిషం రాజునాయక్ గారు, రాజునాయక్ గారు 1 సెకండ్.
ప్రతిరోజు
ఇట్లాంటి కేసెస్ అంటే గతంలో అసెంబ్లీలో కూడా హరీష్ రావు ఒక పాస్బుక్ రెఫరెన్స్ పెట్టి చూపించడం జరిగింది నిండు అసెంబ్లీలో, ఇది జరుగుతుందని చెప్పేసి, వడ్డీ కూడా కడితేనే రుణాలు ఇస్తారు, రుణమాఫీ చేస్తున్నారని చెప్పేసి. ఇంకోటి, ఏ బెంచ్ మార్క్ మీద మీరు రైతు రుణమాఫీ చేస్తున్నారు? 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే రైతు బంధు అన్నారా? 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు అన్నారా? ఒకవేళ అదే జరిగితే కనుక 2 లక్షల రుణమాఫీ, లక్ష రుణమాఫీ భూమిని బట్టే ఇస్తూ ఉంటారు. సో ఏ బెంచ్ మార్క్ ప్రకారం ఇస్తున్నారు? ఇందులో లబ్ధి పొందేది ఎవరు? ఈయన చెప్పింది చాలా చిన్న విషయం, 70,000 రుణమాఫీ. అదే జరగనప్పుడు అసలు ఏ బేసిస్లో ఇస్తున్నారు? ఇంకోటి, కామారెడ్డిలో కూడా ఒకటి మొన్న బయటపడింది, రైతులకు సంబంధం లేకుండా ఎవరో కంపెనీ వాళ్ళు తీసుకుంటే ఆ రుణాలను కూడా ఈరోజు పే చేసేటువంటి పరిస్థితి. సో మిస్గైడ్ అవుతుందా, ఎక్కడో మిస్యూజ్ అవుతుందా అన్నది పాయింట్.
సార్ ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు రాజన్న చెప్పినట్టు వాళ్ళు భూతద్దం వేసుకుని మరీ వెతుక్కుంటున్నారు ఎక్కడెక్కడ ఏమవుతుంది అని చెప్పి. వారు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు కానీ నేను ఎగ్జాంపుల్, నా పర్సనల్ ఎగ్జాంపుల్ చెప్తా. మా నాన్నగారు ఉన్నారు, 40,000 తీసుకున్నారు. తీసుకుంటే వెంటనే రుణమాఫీ అయింది, ఇంకో 40,000 మేము తీసుకొచ్చుకున్నాం. మరి ఆ ఎగ్జాంపుల్ కూడా చెప్పాల్సి ఉండే. మీరు మీ పేపర్ మీరంతా కలిసి ఎన్ని రోజుల నుంచి కుట్రలు పడుతున్న విషయం తెలుసు. సో అంత రాజకీయం మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పిన స్టాటిస్టిక్స్, మీరు ఒక ఎకనామిక్స్ రాజన్న కూడా ఒక PhD scholar. సరే మీకు కూడా డేటా కావాలంటే ఆగస్టు 15 తర్వాత విత్ డేటాతో సహా ఎక్కడెక్కడ ఏం చేశాము, ఎంతవరకు చేశామని విత్ డేటా సహా మేము మీకు ఇవ్వడానికి సిద్ధం. ఎట్ the same time ఇంకో విషయం ఏంటంటే, బ్యాంకుల దగ్గరికి మనం వెళ్దాం, ఎంతవరకు అవుతుంది ఏందనేది బ్యాంకుల దగ్గరికి వెళ్తే కూడా తెలిసిపోతుంది కదా. నేను ఒక మాట చెప్తున్నాను సార్, ఇప్పుడు వాళ్ళు 1,00,000 లోపు అన్నారు, 1,00,000 వరకు రుణమాఫీ అనలే. ఏది వాళ్ళ పీరియడ్లో 1,00,000 లోపుకు వరకు ఉన్న డిఫరెన్స్ ఏంటంటే 99,999 రూపాయలు ఉంటేనే రుణమాఫీ అవుతుంది. ఇన్ కేసు అది 1,00,000కు పోయింది అనుకోండి, అది రుణమాఫీ కాదు. కానీ మీలాగా మేము చెప్పలేదు కదా, 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని అంటున్నాం. సో ఇప్పుడు ఆగస్టు 15 లోపు ఆ విడత కూడా అయిపోతుంది. మేమేమంటున్నాం, ఒకటి టెక్నికల్గా మీరు రెడీ ఉండండి. ఇంకో విషయం ఏంటంటే, మీ హరీష్ రావు గారు ఏదైతే ఉన్నారో, ఏది అమరవీరుల స్థూపం సాక్షిగా వారు చెప్పారు కదా, ఏది మనం ఛాలెంజ్ చేశారు కదా, ఆ ఛాలెంజ్ కూడా రెడీ.
అంటే ఆయన ఛాలెంజ్లో ఇంకో చిన్న కండిషన్ అప్లై కూడా ఉంది, రుణమాఫీతో పాటు అన్ని హామీలు కూడా అమలు పరచాలన్నటువంటి ఒక కండిషన్ ఉంది.
సార్ ఒక విషయం ఏంటంటే ఫస్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్లో జనాల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం హామీ ఇచ్చే వాళ్ళు ఏది ఛాలెంజ్ చేసారు. ఎప్పుడైతే congress party చిత్తశుద్ధి, congress party రైతుల పట్ల కానీ ప్రజల పట్ల చిత్తశుద్ధి చూసి అర్రే ఇదేదో ఏది మనకే బెడిసి కొడుతుంది అనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని రిటర్న్ బ్యాక్ తీసుకున్నారు. సార్ మేము ఏమంటున్నాం అంటే, రాజకీయాలు చేయడానికి 100 మార్గాలు ఉన్నాయి, ఏ విధంగానైనా రాజకీయాలు చేయొచ్చు. బట్ అల్టిమేట్గా ప్రజలకు కానీ రైతులకు కానీ మనం ఏం మెసేజ్ ఇస్తున్నాము, వాళ్ళకి మనం ఏం చెప్పదలుచుకున్నాం, అది కదా ఇంపార్టెంట్. నేను ఒక మాట చెప్తున్నాను సార్, తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న ప్రెస్ మీట్లో చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఎస్, కొన్ని కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. అంటే మిస్టేక్స్ మీన్స్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయడానికి అక్కడ మనం కన్సల్ట్ ఎవరైతే మన ఆఫీసర్ ఉన్నారో ఆ నోడల్ ఆఫీసర్ను పెట్టాము. ఆ నోడల్ ఆఫీసర్ నుంచి కొన్ని మనం తీసుకుంటాం. ఇంకో విషయం ఏంటంటే కొన్ని చోట్ల కొంతమంది
అంటే మీరు సింపుల్గా ఒక వర్డ్ యూజ్ చేసి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటున్నారు, బట్ వాళ్ళేమో అసలు అస్తవ్యస్తంగా ఉన్నది, పాలన గాడి తెప్పిందని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు.
సార్ ఇప్పుడు వాళ్ళకి చిత్తశుద్ధి లేనప్పుడు బట్టకాసి మీదేయాలి, వాళ్ళకి లేదు కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఈ మాట చెప్తున్నారు. మేమేమంటున్నాం, టెక్నికల్ ఎర్రర్స్ కూడా రిజాల్వ్ చేసేవి అంటున్నాం మేము. అది రిజాల్వ్ చేయనివి అవి మనం చేయలేమని చెప్పి మేము ఎక్కడ తప్పించుకుంటలేము కదా సార్. మేము చిత్తశుద్ధి నిరూపించుకున్నాం కాబట్టి మీరు 10 సంవత్సరాలుగా చేయలేంది మేము 8 నెలల్లో చేసి చూపించినాము. అదొకటే కాదు కదా, ఇప్పుడు రైతు భరోసా విషయంలో అన్నారు. రైతు భరోసా విషయంలో మీరన్నారు, మీ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అన్నారు. ఏమని అన్నారు? మేము నిజంగా ఒక లిమిట్ పెట్టాల్సి ఉండే, లిమిట్ పెడితే బాగుండని చెప్పి చెప్పారు. కానీ మీరు ఎవరికి ఇచ్చుకుంటూ పోయారు? సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, సినిమా హీరోలకు, వ్యాపారస్తులకు, వీళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటూ పోయినప్పుడు మీ మనస్సాక్షి కూడా ఇది కరెక్ట్ కాదని అనిపించేది కదా.
రైట్, డిస్కస్ చేద్దాం, డిస్కస్ చేద్దాం.
సో ఒకటే మాట సార్ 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 నేనే ఒక ఫైనల్గా ఏమంటున్నా అంటే, రైతుల విషయంలో congress party చాలా క్లియర్ కట్ అజెండాతో వెళ్తుంది. మీరు పొలిటికల్ గా మిస్గైడ్ అయినంత మాత్రం రైతులు మిస్గైడ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు మిస్గైడ్ చేసిన ప్రతిసారి మేము వాళ్లకు ఏదైతే మేము చెప్పామో అది చేసి చూపిస్తున్నాం అని చెప్పి కళాఖండిగా చెప్పదలుచుకున్నాం సార్.
రైట్, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.